Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న family entertainer serial Prema Entha Madhuram. Prema Entha Madhuram serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్ హీరో శ్రీరామ్ వెంకట్. శ్రీరామ్ వెంకట్ ఈ సీరియల్లో ఆర్యవర్ధన్ క్యారెక్టర్లో నటిస్తూ తనదైన స్టైల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నారు. ఈ మధ్య శ్రీరామ్ వెంకట్ గారు కూడా తమకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా premaenthamadhuram serial hero Aryavardhan shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ఆర్య సార్ పెళ్లి కొడుకు గెటప్లో చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా your acting super Arya sir అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా ఆర్య పెళ్లి కొడుకు షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.